Harish Rao sir party మారుతున్నాడట, మీకు తెలుసా? ఈ పార్టీలకు హరీష్ రావు సారు, ఆ పార్టీలకు హరీష్ రావు సారు, కారు పార్టీల పెద్ద లీడర్ కాబోతున్న హరీష్ రావు సారు ఫోన్ తెరిస్తే చాలు ఇవే ముచ్చట్లు కనిపిస్తున్నాయి సోషల్ మీడియాల. మరి ఇంట్లో ఎంత నిజమున్నది? నిజంగానే సారు పార్టీలకెళ్ళి పోతున్నాడా? హరీష్ రావు సారు ఆ పార్టీలకు పోతారని కొందరు, ఈ పార్టీలకు పోతారని కొందరు ఆడీడ రాస్తున్నారు. కారు పార్టీకే పెద్ద మనిషిని కూడా చేస్తారని అంటున్నారు. సారు కూడా మస్తు కోపం వచ్చినట్టున్నది. అందుకే ఇవాళ మీడియాల ముంగడికొచ్చి జరంత గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు. అడ్డం పొడుగు రాస్తే కేసులు పెడతామన్నాడు.
ఈ వ్యూస్ కోసం ఈ తంబులు అవి అంటారట కదా వాటిని, నాకేమో నాకు ఎక్కువ తంబు నెయిల్స్, తంబు నెయిల్స్ కోసం సెన్సేషనల్ హెడ్డింగ్స్ పెడుతున్నారు. ఫర్దర్గా ఎవరైనా ఇట్లాంటివి పెడితే, ఎందుకంటే మా బాస్, మా నాయకుడు, మా కేసీఆర్ ఏం చెప్తే ఒక కార్యకర్తగా నడిచే వ్యక్తిని నేను. ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెడతారు, వాడు కాంగ్రెస్లో పోతాడని పెడతాడు, వాడు బీజేపీలోకి పోతాడు, ఇవన్నీ ఉంటాయి. అసలు అవసరమైతే లీగల్ నోటీసులు ఇవ్వడానికి చట్టపరమైన చర్యలకు కూడా వెనుకాడమని నేను వారికి తెలియజేస్తా ఉన్నా.
అట్లనే కొలువుల ముచ్చట మీద కూడా మాట్లాడిండు. కాంగ్రెస్ వాళ్ళు కుర్చీలో కూసోక ముందు మాట్లాడిన మాటలు ఇప్పుడు మాట మార్చిన కథ మొత్తం ఇప్పి చెప్పిండు. భట్టి సారు మాట్లాడింది కూడా చూపించిండు. కొలువుల కోసం చదువుతున్న పిల్లగాండ్లను కాంగ్రెస్ వాళ్ళు ఆగం చేసిండ్రని చెప్పిండు.
చాలా సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి వన్ is hundred ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇక కారు పార్టోళ్లను చూపించే టీవీలు వాళ్ళు చెప్పినవి రాసే పేపర్లు లేవ్వని సారు కూడా తెలిసినట్టున్నది. గందుకే పొరగాళ్ళు తిప్పల పడుతున్నారు. నేను చెప్పినవి అన్ని రాయిండ్రని వచ్చి కుసోంగానే టీవీలోళ్ళు పేపరోళ్లను బతిలాడినట్టే చేసిండు పోన్రి.
ఏదో ఒకటి తీసుకొని ఆయన హాఫ్ మినిట్ వేసి తీసేసేయకుండ్రి, మూడు అంశాలు కూడా వేయండి, మూడు డిబిట్స్గా అవి ఉంటాయి కదా, థర్టీ మినిట్స్ థర్టీ అని కొందరు, ట్వంటీ మినిట్స్ ట్వంటీ అని, ఫాస్ట్ ట్రాక్ అని. బట్ ఆ ఏ ట్రాక్ పెట్టినా కానీ మూడు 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 సమస్యలు పెట్టండి.
కానీ చూసిండ్రా, టీవీలు పేపర్లున్నదే పబ్లిక్ తిప్పలు చూపించటానికి. కానీ ఇయాల రేపు వార్తలు రాయమని ఆ వీటిని బతిలాడుకునే కాలం వచ్చింది. ఇంత అన్యాయం ఉంటదా నుల్లా? ఎంతసేపు మీ ఓనర్ల పార్టీల వార్తలే కాదు, జర అప్పుడప్పుడు పబ్లిక్ వార్తలు కూడా చూపిండ్రి.